ట్రెండ్స్ మారి ఇన్ జనరల్గా ఒక ఫార్మేట్ ఆఫ్ ఫిల్మ్స్ని జనం చూడట్లే.
చూడట్లేదు, అవును.
లవ్ స్టోరీలని, లేకపోతే ఏదైనా ఫ్యామిలీ డ్రామాని, ఏదో something more than the normal life, above the life.
um,
ఒక విరూపాక్ష ఆడినా, ఒక దసరా ఆడినా, ఇలాంటివన్నీ కూడా అలాంటివి, ఓ పులిమేర ఏవో అలాంటివి ఎక్స్ట్రా ఎక్స్ట్రా అలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్. ఉమ్, ఉమ్,
నువ్వు ఇప్పుడు నీతో పాటు ఉండే కాంటెంపరీ హీరోస్, నీ తర్వాత వచ్చిన హీరోస్, యంగ్ హీరోస్, వాళ్ళు కొన్ని హిట్స్ కొడుతున్నారు.
ఉమ్. అవును సార్.
లైక్ ఆల్మోస్ట్ ఇప్పుడు టిల్లు స్క్వేర్ అనుకో ఫర్ ఎగ్జాంపుల్.
అవును.
నీకు ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగ్? అంటే నేను ఈ కైండ్లోకి నేను వెళ్ళలేకపోతున్నాను, లేకపోతే ఈ మౌల్డ్లోకి నేను వెళ్ళలేకపోతున్నాను అని ఏమైనా అనిపిస్తుందా?
లేదు సార్.
ఎందుకంటే మీకు ఆ కాంపిటేటివ్ స్పిరిట్ లేకపోతే మీరు ఎప్పుడు సర్వైవ్ అవ్వరు ఇన్ జనరల్గా. అంటే ఒక అబ్జర్వేషను, అరే ఇతను ఇలా చేస్తున్నాడు, ఇతను ఇలా అని ఒక జస్ట్ ఒక అండర్స్టాండింగ్, ఒక మ్యాచింగ్ ఉంటుంది కదా.
అబ్జర్వేషన్.
నీకు అలాంటి ఆలోచనలు ఏమైనా వస్తుంటాయా, లేకపోతే నీ వర్క్ నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావు?
నేను నా వర్క్ నేను చేసుకుంటుంటా సార్. బట్ వీళ్ళ సినిమాలు నేను చూస్తాను sir.
Um,
I like to watch Siddhu Jonnalagadda.
ఉమ్.
నాకు డీజే టిల్లు కన్నా నాకు and before film
Krishna and his Leela.
Krishna and his Leela, మన రవికాంత్ పేరేపు.
ఆ, రవికాంత్ పేరు.
నాకు ఆ డైరెక్టర్ చాలా ఇష్టం. నా ఆయనతో వర్క్ చేయాలని నేను అంటే ఇదే ఫస్ట్ టైం చెప్తున్నా. I think చాలా ప్రయత్నిస్తున్నా.
ఓ
I should work with him because క్షణం చాలా సూపర్ ఫిలిం.
అవును.
అండ్ సిద్ధు అందులో ఆ, చాలా బాగా పర్ఫామ్ చేసింటాడు. D J Tillu is like more of a animated, it's like larger than life character. So అదొక ఫ్లో. యాజ్ పర్ఫార్మర్గా I like him in that.
Krishna and his Leela బాగా చేశాడు నిజంగానే.
Krishna and his కృష్ణ అండ్ his లీలలో చాలా బాగా చేసి ఉంటాడు.
డీజే టిల్లు వేరు. బట్ అది వేరే, అది మ- ఆ స్క్రిప్టే వేరు.
అది వేరు సార్. అది ఆ స్క్రిప్టే వేరు.
అవును.
బట్ యాజ్ అ పర్ఫార్మర్గా నాకు అందులో బాగా నచ్చాడు. And Vishwak Sen, Vishwak Sen like hit హిట్లో I like him a lot. He was so real as a character. And ఇప్పుడు తిరువీర్, ఆ, మసూదా, పరేషాన్ చేశాడు తిరువీర్.
Hmm.
సత్యదేవ్ సత్యదేవ్ he has a different diction. ఒక చాలా మంచి డిక్షన్ ఉంటుంది.
మంచి వాయిస్.
వాయిస్ ఉంటుంది, డిక్షన్ ఉంటుంది.
Hmm.
And he's a very good performer also. He understands the characters very well.
అవును.
And
అది సినిమా ఆడలేదు కానీ తనది, ఆమ్, గుర్తుందా శీతాకాలం ఎంత బాగా చేశాడు సినిమాలో.
కృష్ణమ్మ. గుర్తుందా శీతాకాలం. అవును, చాలా మంచి performer sir, very good performer.
He's done well, very well. Connect అవ్వలేదు స్క్రిప్ట్ కానీ.
I feel happy sir because sir కొన్ని జానర్లు నేను చేయలేను అని చెప్పలేను సార్. అన్ని అన్ని చేయాలని మనం fix as an actor we need to do చేయాలి.
అన్నీ వస్తారు exactly.
బట్ ఆ జానర్స్ వీళ్ళు చేస్తున్నప్పుడు బాగా అనిపిస్తుంది. Because suppose suddenly Tillu square లాంటి character, not full length character కాకపోయినా ఒక సినిమాలో ఒక పెద్ద పెద్ద యాక్టర్తో ఒక సినిమాలో అలాంటి ఒక క్యారెక్టర్ వచ్చింది అనుకోండి, obviously I take reference of Siddhu.
That's it, positive attitude.
Positive reference with Siddhu. And తిరువీరు ఉన్నారు. నాకు సడన్గా తె- తెలంగాణ యాక్సెంట్ ఏదైనా ఒక క్యారెక్టర్ వచ్చింది అంటే పరేషాన్. పరేషాన్లో it was so real.
Really.
The behaviour of the character was so real. And Priyadarshi ఉన్నారు. ప్రియదర్శి, like, he does commercial films, he does Mallesham లాంటి, సడన్గా ఒక మల్లేశం లాంటి సినిమా చేస్తాడు. At the same time Save the Tigers లాంటి ఒక సినిమా చేస్తాడు.
అవును.
So
All in all Priyadarshi.
Priyadarshi. So-
Comedy, entertain, serious serious heroism అది ఇది అని లేకుండా ఏదైనా చేసేస్తాడు. ఆ పంచ్ డైలాగ్ కూడా బాగుంటాయి ప్రియదర్శికి.
పైగా బెస్ట్ పార్ట్ ఏంటంటే సార్, ఇప్పుడు పాడ్కాస్ట్ నుంచి, ఇంటర్వ్యూస్ నుంచి, లైక్ these interviews వల్ల, when actors are inter interacting all these, so చాలా ఇన్సైట్స్ దొరుకుతుంది. వాళ్ళ ప్రాసెస్ ఏంటి, సినిమా గురించి వాళ్ళు ఎలా చేస్తున్నారు. So I believe these actors are really good, they are doing really good, బాగా చేస్తున్నారు. అండ్ ఆడియన్సెస్ కూడా like they are liking. And at the same time audience ఎలా అయిపోయారంటే, మా మాలాంటి యాక్టర్స్తో మేము బాగా చేసామంటే పొగుడుతున్నారు, బాగా చేయలేదంటే తిట్టడం కన్నా ఎక్కువ వాళ్ళు రెస్పాన్సిబుల్గా తీసుకుని మెసేజ్, అన్నా ఎందుకన్నా ఇది చేసావు, ఇలాంటివి చేయొద్దన్నా అని కొందరు రిక్వెస్ట్ చేస్తారు.
తిడుతున్నారు.
కొందరు చాలా సొఫిస్టికేటెడ్గా మెసేజ్ పెడతారు, "I think you need to take care of your scripts."
Mind yourself అని టైప్ లో.
ఉంటాయి సార్.
అదేలే.
But it's always been a healthy thing. And actresses కూడా సార్, ఇప్పుడు ఎవరు తగ్గట్లేదు కదా సార్.
ఎవరు లేరు అంతే.
పర్ఫార్మెన్సెస్ ఎలా చేస్తున్నారు!
బాగా చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏమవుతున్నదంటే కొడితే టిల్లు స్క్వేర్ లా కొడుతున్నాయి.
కొడతాయి.
ఏ లేకపోతే ఈ మధ్యన వచ్చిన సినిమాలు చాలా లేచిపోయాయి.
లేదు సార్, I think నా ప్రకారం టిల్లు స్క్వేర్ ప్రమోషన్, లైక్ టిల్లు వన్కి టూకి మీరు ప్రమోషన్ చూస్తే చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును అవును సిద్ధు తను చాలా ఇండివిజువల్ గా.
Like, presenting your film is very important now.
Yes.
సినిమా తీసేస్తున్నారు, you have all the things to finish the film, pre production, post production అంతా చేసినంత అన్నిటికీ రెడీ ఉంది మీ దగ్గర. But to present film Present.
How you project and present is Important. But ఎంత నువ్వు ప్రెజెంట్ చేసినా థియేటర్కి వెళ్ళిన తర్వాత అది కనుక కనెక్ట్ అవ్వకపోతే అంటే ఇప్పుడు నీకు అలాంటి what you call, Siddhu చేసే కైండ్ అలాంటి క్యారెక్టర్లు నీకు ఇష్టమేనా చేయడం?
కనెక్ట్ అవ్వకపోతే అంతే. ఇష్టం సార్, ఖచ్చితంగా ఇష్టం లైక్.
అవన్నీ పంచ్ డైలాగ్లే మొత్తం. మన రీల్స్ లాగా ఉంటుంది సినిమా.
ఆ. అవును.
ఎవ్రీ సీన్ ఫీల్స్ లైక్ రీల్స్ లో షార్ట్లు ఉంటాయి చూడు, అట్లా ఆ ఫార్మేట్ బాగా ఫాలో అయ్యారు వాళ్ళు.
అవును అవును అవును.
కదా?
ఇప్పుడు ఇప్పుడు ఆ, మీరు చూస్తే చాలా మంది ఇప్పుడు స్ట్రెస్ తీసుకోవట్లేదు సార్.
ఆ, ఎవరికి కావాలి స్ట్రెస్?
ఎవరికి కావాలి stress? Like they are like, ఇంతకుముందు ఉండేది కష్టాలు అది ఇది అనేసి, ఇప్పుడు స్ట్రెస్ తీసుకోవట్లేదు.
ఇంటి దగ్గర బోల్డు ఉన్నాయి కదా కష్టాలు, మళ్ళీ థియేటర్కి వచ్చే కూడా కష్టాలు అంటే ఎట్లా?
ఇప్పుడు ఇప్పుడు నా ఫ్రెండ్స్, ఇప్పుడు నా ఇంతకుముందు ఉన్న ఫ్రెండ్స్ వచ్చేసి చాలా కామ్గా కంపోజ్డ్ ఉండేవారు. ఇప్పుడు లైక్ ఈ ఈ ఇంటర్నెట్, ఈ పంచెస్, ఈ షోస్ అవి చూడడం వల్ల like they are also like talking that way. సడన్గా మనకు తెలియకుండా ఒక పంచ్ చేస్తారు, ఓ వేసావా, thank you.
So it's become a normal, jovial అయిపోయింది.
Normal జోవియల్ అండ్ పంచ్ డైలాగులు మామూలు General life లో కూడా మాట్లాడుతున్నారు.
పంచ్ dialogue. అంటే హర్టింగ్ గా ఉండదు.
హర్టింగ్ గా ఉండదు.
That's a good part.
బాగుంటుంది.
బాగుంటుంది.
బాగుంటుంది. You can enjoy.
Yeah.
నీ మీద పంచ్ కొట్టినా you can enjoy that.
Enjoy.
అదే అంటే నీ కెరీర్ ఎక్కడో, అంటే నా ఫీలింగ్, సీరియస్గా వెళ్ళిపోతున్నది అని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు month of Madhu, you won the character good best actor వచ్చింది.
Hmm.
ఆ, ఆ టైటిల్ కింద ఒక పేరు బెస్ట్ యాక్టర్ అని రావడం అంటేనే that is great. ఒక దాదా ఫాల్కే అన్న పేరు, అది ఫిల్మ్ festival.
అవును సార్. అవును సార్, ఇది నా First award sir.
First award.
నా కెరియర్లో కెరియర్లో వచ్చిన నా కెరియర్లో వచ్చిన ఫస్ట్ మూమెంట్ ఇది నాకు.
Great. Really, you should be appreciated. ఓకే.
ఇన్ని ఇయర్స్గా నేను చేస్తున్న యాక్టింగ్ కెరియర్లో ఫస్ట్ వ్యాలిడేషన్, ఫస్ట్ రికగ్నిషన్ ఈ ఈ ఫెస్టివల్ అవార్డ్ అండి నాకు.
Month of Madhu.
Month of Madhu.
మనం మంత్ ఆఫ్ మధు టైంలో కలిసాం, మళ్ళీ ఇప్పుడే కలుస్తున్నాం మనం.
అవును. ఇప్పుడు అవును సార్, అవును sir.
I'm very happy.
Thank you.
నేను you were that day you are very confident month of Madhu గురించి చాలా బాగా చెప్పా, and the film also felt like that.
అవును sir. Yeah, thank you sir, thank you sir.
బాగుంది ఆ సినిమా నిజంగానే. బట్ ఇప్పుడు సత్యభామ సినిమాలో నీ క్యారెక్టర్ ఏంటి?
రేపు మీరు చెప్పారు కదా సార్, ఇప్పుడు చాలా సీరియస్గా వెళ్తుంది నీ కెరియర్ అన్నారు కదా సార్.
సీరియస్గా వెళ్ళిపోతుంది. ఎక్కడ ఎవరైనా యంగ్ హీరో, సరదాగా ఒక హీరోయిన్, సీషోరు.
లేదు సార్, ఇప్పుడు సర- సరదాగా హీరోయిన్ సీషోర్ కథలు ఏమో సార్, ఇప్పుడు ఆ జోన్లో లేను. బట్ సత్యభామ వచ్చేసి ఆ, నాకే అనిపించింది సార్, చాలా ఇంటెన్స్గా క్యారెక్టర్స్ చేస్తున్నా నేను, because directors also been asking that, and నేను చాలా అట్రాక్ట్ అవుతున్నా ఇంటెన్స్ క్యారెక్టర్స్కి, వేర్ పర్ఫార్మెన్స్ స్కోప్ ఎక్కువ ఉందని చెప్పేసి నేను ఇంటెన్స్ క్యారెక్టర్స్ని చూస్ చేసుకుంటున్నా యాక్చువల్లీ. Because వచ్చిన వేరే క్యారెక్టర్స్లో పర్ఫార్మెన్స్ స్కోప్ లేదు. Writing is good, but there is no scope for character to perform. So అందుకే ఇంటెన్స్ రోల్స్ చేస్తున్నా. బట్ సత్యభామ మ్, వచ్చినప్పుడు అనుకున్నా, అవును కదా, ఈ మధ్యలో చాలా ఇంటెన్స్ రోల్స్ చేస్తున్నా, I think I need to do something very subtle, very calm, very humanly, where people should feel your presence. చూడంగానే they should feel good, అరే ఆ, ఇలాంటి మనిషి మాకుంటే బా బాగుంటుంది కదా. It's a very subtle, very matured, very responsible character, and you need someone కదా sir, like to push you forward. ఎవరన్నా ఒకరు ఖచ్చితంగా ఉండాలి మన లైఫ్లో, either your mother, your wife, your friend, your sister, anyone.
అరే manager, somebody.
Or a manager, anyone. So I I'm the pushing strength for Satyabhama in the film.
Okay.
I'm the backbone. అంటే బ్యాక్ బోన్ అంటే
అంటే సత్యభామని నడిపించే క్యారెక్టర్.
క్యారెక్టర్, సత్యభామని నడిపించే character.
ఓకే.
And Satyabhama is a woman. దాన్ని దాటి she a police officer. దాన్ని దాటి she she stuck in in a case where she she not able to solve. And always good thing happen from home. ఇంటి నుంచి వచ్చే వైబ్రేషన్ ఉంది కదా సార్, బయటికి వెళ్తే అది స్ప్రెడ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్న టెంపుల్ ఎలాగో దేవుడి గుడి గది ఉంటుంది కదా సార్, అక్కడ మీరు ఏ హానెస్టీతో మీరు అక్కడ ప్రే చేస్తారో ఇంటి గడప దాటిన తర్వాత ఆ వైబ్రేషన్ మీతో వస్తుంటుంది, హోల్ డే ఉంటుంది, క్యారీ అవుతుంది.
ఉమ్. అండ్ క్యారీ అవుతుంది. అవును.
సో వీడు అలాంటి ఒక క్యారెక్టర్.
ఓకే.
ఇంట్లో ఉన్న ఒక ఆ వైబ్రేషన్ని తను ఎలా అవుటర్ వరల్డ్, సత్యభామ అవుటర్ వరల్డ్లో ఉన్న తను ఎలా సపోర్ట్ చేస్తున్నాడు తనని, how is he with her.
Okay.
For every successful man there is successful woman అంటారు కదా, ఇక్కడ the opposite.
ఇక్కడ
So చాలా సటిల్, చాలా నీట్, చాలా ప్రెజెంటబుల్ క్యారెక్టర్ అది. And where suddenly I don't look this or I don't be anger, ఎక్కడ యాంగర్ ఇష్యూస్ లేదు.
Right.
It's a very calm and subtle character.
Good good. So ఇప్పుడు నీకు రిలీజ్లు సత్యభామ అండ్ గేమ్ చేంజర్, అక్కడ నువ్వు చేస్తున్న
చాలా ఉన్నాయి సార్. సత్యభామ ఉంది, గేమ్ చేంజర్ ఉంది, ఇరుల్ కొండవానం, నీలిరా, స్నేక్స్ అండ్ లాడర్స్, దాని తర్వాత golden days, evidence, and I'm shooting for three four films.